చిత్తూరు జిల్లా కుప్పం రాధాకృష్ణ రోడ్లోని శ్రీ రామలింగేశ్వర స్వామి దేవాలయంలో ఆలయ కమిటీ సభ్యులు ఆర్ముగం జయరామనాయుడు, చెన్నప్ప, శంకర్ నారాయణ, మురళి ఆధ్వర్యంలో శ్రీరామనవమి సందర్భంగా ఘనంగా పూజా కార్యక్రమం నిర్వహించారు. స్వామివారిని దర్శించుకోవడానికి ఉదయం నుండి భక్తులు పోటెత్తారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు మాట్లాడుతూ సుమారు వందేళ్ల చరిత్ర కలిగిన ఈ రామలింగేశ్వర స్వామి ఆలయంలో కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో సుమారు యాభై ఒక్కేళ్లుగా ప్రతి సంవత్సరం అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుందని అన్నారు. అదేవిధంగా శ్రీరామనవమి సందర్భంగా ప్రతి సంవత్సరం స్వామివారికి వివిధ పుష్పాలతో అలంకరించి పూజా కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని, స్వామివారిని దర్శించుకోవడానికి వచ్చిన భక్తులకు తీర్థ ప్రసాదాలు, బెల్లం, పానకం, పెసలు ప్రసాదంగా అందించడం జరుగుతోందని తెలిపారు.
జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై ఇంద్రా గోవిందా గోవిందా గోవిందా. జై శ్రీరామ్. శ్రీ గురు నమః, శ్రీమతి రామానుజాయ నమః. అందరికీ నమస్కారం అండి. కుప్పంలో రాధాకృష్ణ రోడ్డు నందు ఉన్న శ్రీ రామలింగేశ్వర దేవస్థానం నందు యాభై ఒక్క సంవత్సరం దేవస్థాన ప్రతిష్టాపన యాభై ఒక్క సంవత్సరాలుగా జరిగింది. దాని తర్వాత ఇప్పుడు యాభై ఒక్క సంవత్సరపు శ్రీరామనవమి సందర్భంగా మన రామలింగేశ్వర దేవస్థానంలో ఆ ఆలయ కమిటీ పెద్దలు సమక్షంలో ఈరోజు ఘనంగా పూజా కార్యక్రమాలు, అదేవిధంగా తీర్థప్రసాదాలు ఆ, ప్రజలకు భక్తాదులకి అందించడం జరుగుతుంది. దాంతోపాటు మన దేవాలయంలో ఇరవై ఇరవై తారీఖు నుంచి ఇరవై ఆరో తారీఖు వరకు బ్రహ్మోత్సవాలు ఆ, జ- జ- జరపడ జరపబడిను. అది పెద్దలు నిశ్చయించినారు కాబట్టి ప్రతి ఒక్క భక్తాదులు ఈ కైంకర్యాలు నిర్ణయించి వచ్చి స్వామివారి ఆశీర్వాదం పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై శ్రీరామ్.